అత్యంత కీలకమైన తూర్పు ఇప్పుడు ఎవరి వైపు? వైసీపీ టీడీపీ మధ్య tug of war, M V V versus Velagapudi war. విశాఖపట్నంలో అత్యంత కీలకమైన తూర్పు నియోజకవర్గంలో పట్టు సాధించడానికి అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ పార్టీలు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. ఈ నియోజకవర్గం నుండి మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వెలగపూడి రామకృష్ణ బాబుకు ఇప్పుడు ఎంవివి సత్యనారాయణ రూపంలో సరైన అభ్యర్థి తగలడంతో తూర్పు నియోజకవర్గ తెలుగుదేశం శ్రేణులు కలవరపడుతున్నారు. ఇక్కడ ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెలగపూడి రామకృష్ణ బాబుకు రెండు వేల తొమ్మిదిలో సుమారు ఐదు వేల ఓట్లు, రెండు వేల పద్నాలుగులో యాభై వేల ఓట్లు, రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఎనిమిది వేల ఓట్ల మేజారిటీతో ఇక్కడ ప్రజలు అక్కున చేర్చుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం అధికారం కోల్పోయిన తర్వాత రామకృష్ణబాబు పూర్తి స్థాయిలో నియోజకవర్గంపై పట్టు సాధించలేక క్యాడర్ను కాపాడుకోవడానికి చెయ్యని ప్రయత్నం లేదు. ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరఫున పోటీ చేసిన అక్కరమాని విజయ నిర్మల కూడా రామకృష్ణబాబుకు ధీటైన కార్యక్రమాలు చేస్తూ వైసీపీలో కీలకంగా వ్యవహరించారు. అందుకు ఆమె వీఎంఆర్డీఏ చైర్మన్గా అవకాశం కల్పించి పార్టీ గౌరవించింది. తర్వాత జరిగిన పరిణామాలతో ఇక్కడ ఎమ్మెల్యే సీటును ప్రస్తుత విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణకు కేటాయించారు. రకరకాల సర్వేల నేపథ్యంలో ఈ టికెట్లు ఎంవీవీకి కేటాయించినట్లు అధిష్టానం తెలియజేసింది. దీంతో మనస్తాపానికి గురైన అక్కరమాని కుటుంబం ప్రస్తుతం నిశ్శబ్దంగా ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు వేల పద్నాలుగులో పోటీ చేసి ఓటమి పాలైన వంశీకృష్ణ శ్రీనివాస్ను ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించిన ఆయన ప్రస్తుతం జనసేనలో జాయిన్ అయి దక్షిణ నియోజకవర్గం నుంచి పోటీకి దిగారు. అధికార పార్టీలో ఆజావాహులు ఎక్కువగా ఉండడం, సీనియర్ నేతలు కూడా ఇక్కడ టికెట్ గురించి ప్రయత్నం చేయడంతో కొంతకాలం వైసీపీలో గందరగోళం నెలకొంది. అన్ని సమీకరణాల తర్వాత ఎంవీవీని టికెట్ వరించింది. నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చింది తడువుగా ఎంవీవీ తన మార్కు రాజకీయం మొదలుపెట్టారు. ఈ నియోజకవర్గంలో ఏ విషయంలోనూ వెడకాడకుండా నిత్యం ప్రజల్లో తిరుగుతూ రకరకాల కార్యక్రమాలతో ప్రజలను ఆకట్టుకునేలా ప్రయత్నం చేస్తున్నారు. యాదవ, మత్స్యకార వంటి సామాజిక వర్గాలు ఇక్కడి అభ్యర్థుల గెలుపోటంలో నిర్ణయించే స్థాయిలో ఉన్నాయి. ఇక ఎంవీవీ విషయానికి వస్తే వ్యాపార రంగంలో ఉన్న పరిచయాలు, పూర్తి స్థాయిలో సపోర్ట్గా నిలబడిన వైసీపీ క్యాడర్, రేయింబవళ్లు చేస్తున్న హార్డ్వర్క్ ఈసారి ఆయనకు ప్లస్ అవుతుందని రాజకీయ వర్గాల బోగట్ట. ఇటు రామకృష్ణబాబు కూడా మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉన్న అనుభవాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగిస్తూ సైలెంట్గా తాను కూడా గ్రౌండ్ వర్క్ చేస్తూ ఈసారి కూడా సీటు నాదే అంటూ ధీమా ఉన్నారు. అటు ఎంవీవీ, ఇటు రామకృష్ణ, మరికొద్ది రోజుల్లో ఫలితం వచ్చేస్తుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.